Hi friends, సుభానల్లా M D vegetable nursery, M D hasan Agritech. Friends, ఈరోజు అయితే మా నర్సరీస్ అంటే ప్రజెంట్ మా మామ నర్సరీ విజిట్ చేయడానికి అంటే మనం కూడా ఉన్నాం అనమాట. మేడం వచ్చేసరికి మన ప్రకాశం జిల్లా అంటే మా ప్రకాశం జిల్లా కలెక్టరు తమీమ్ అన్సారియా గారు మా నర్సరీ విజిట్ చేయడానికి అయితే ఇక్కడికి అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఆమె మేడం గారు ఎందుకు వచ్చారు అని అంటే నర్సరీలు నర్సరీ బిగియడానికి ఎంత ఖర్చు వస్తుంది, అసలు నర్సరీ నిర్వహణ చేయడానికి అసలు మీరు ఎంత ఉపయోగిస్తారు, పెట్టుబడి ఎంత అవుతుంది, ట్రేకి ఎంత తీసుకుంటారు, ట్రే తీసుకున్న తర్వాత ఎన్ని రోజులకు నారిస్తారు, నారిచ్చిన తర్వాత దాన్ని ఒకవేళ జర్మినేషన్ రాకపోతే నారు విత్తనాలు ఇచ్చిన తర్వాత ఎటువంటి సమస్యలు మీరు ఫేస్ చేస్తారు, మీరు ఇంకా జర్మినేషన్ రాకపోతే మీరు చేయాల్సిన పనులు ఏంటి, అక్కడ మనకు డిహెచ్ఓ గారు ఉన్నారు, హెచ్ఓ గారు ఉన్నారు, ఏడిఏ నాయక్ సార్ గారు ఉన్నారు, ఇంకా హార్టికల్చర్ అగ్రికల్చర్ అందరు అధికారులు అయితే అక్కడికైతే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మనకైతే మాత్రం నాకైతే మేడం అయితే ఫస్ట్ టైం చూస్తున్నా, కల ఒక కలెక్టర్ గారితో ఫస్ట్ టైం అయితే మాట్లాడడం అయితే నాకు చాలా చాలా గర్వంగా అనిపించింది. చాలా ఫస్ట్ టైం కాబట్టి మనకు కూడా చాలా ఫీలింగ్ అనిపిస్తూ ఉంది. మేడం అడిగింది విషయ విషయాలు ఏంటంటే, మీరు నర్సరీ బిగియడానికి ఎంత ఖర్చు వస్తుంది? మేడం ఒక నర్సరీ బిగియడానికి వచ్చేసరికి ఎవరికైనా సరే పదిహేను లక్షలు ఖర్చు వస్తుంది ఒక ఎకరా నర్సరీ బిగియడానికి. మేడం అడుగుతా ఉందన్నమాట, ఒక నర్సరీ బిగియడానికి ఎంత ఖర్చు వస్తుంది అంటే, మేడం ఒక ఇరవై లక్షలు వస్తుంది అని అంటే, మీకు ఇరవై లక్షలు ఖర్చు వస్తే మీకు ఏమైనా సబ్సిడీ వస్తుందా అంటే, మాకేం సబ్సిడీ రాదు మేడం, మేము ఇండివిజువల్గా క్యాజువల్గానే బిగించుకుంటాం మేడం అని మా మామ చెప్తా ఉన్నాడు. చెప్తా ఉంటే ఇంకా తర్వాత వచ్చేసరికి మేడం ఇప్పుడు మీరు ఒక ట్రేకి ఎంత తీసుకుంటారంటే, మేడం ప్రజెంట్ అయితే సీజన్ లేదు కాబట్టి నలభై పైసలు నలభై పైసలు తీసుకుంటా ఉన్నాం మేడం. ఎక్కువ పొగాకు వేయడానికి రైతు ఇష్టపడతా ఉన్నాడు మేడం. నలభై రోజుల తర్వాత వాళ్ళు అంటే దగ్గర దగ్గర ఆరు వారాలు మన దగ్గర ఉంటుంది మేడం. ఏడు ఏడో వారం వచ్చేసరికి వాళ్ళు తీసుకెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది మేడం అని చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని పరిస్థితుల్లో రైతులు కూడా సమయాను సమయం అనుకూలించక తీసుకెళ్ళడానికి కొంచెం ఇష్టపడరు అనమాట. అటువంటి పరిస్థితుల్లో కూడా మనం చాలా అటువంటివన్నీ మేడం తెలుసుకుంటూ ఉంటారు. అంటే మీరు ఎటువంటి రికార్డ్ రాస్తారు, నర్సరీకి లైసెన్స్ ఉందా లేదా, ఇటువంటి విషయాలు కూడా మనల్ని అయితే అడగడం అయితే జరిగిందనమాట. ఇంకా అవన్నీ మీకు వస్తూ ఉంటాయి, స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. ఖచ్చితంగా నేను ఎంతో కష్టపడి వీడియో అయితే తీయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎంతో కష్టపడి చేశాను కాబట్టి మీకు సమాచారం ఇవ్వాలనే ఉద్దేశంతో మేడం అయితే మాత్రం ఫస్ట్లో వచ్చినప్పుడు రావాల్సింది. మేడం వచ్చి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ మంత్ అవుతున్నా సరే ఫస్ట్ ఫస్ట్ విజిట్ చేయాలని తర్వాత ఫస్ట్ దోర్నాల, తర్వాత ఎర్రగొండపాలెం ఆ ఏరియా అయిపించి తర్వాత మా గిద్దలూరు ఏరియాలో ఫస్ట్ మెయిన్ రోడ్లో ఉండే నర్సరీలు అన్నప్పుడు మేడం మా నర్సరీ చెప్పింది అనమాట, మీ నర్సరీకి వస్తున్నామని అంటే ఖచ్చితంగా మేడం ఖచ్చితంగా మేడం వస్తే కూడా మాకు కూడా చాలా బాగుంటుందనే ఉద్దేశంతో చెప్పడం అయితే జరిగిందనమాట.
అంటే మీకు మీ విత్తనాలు పోస్తే ఎంత తీసుకుంటారు అటువంటి డిస్కషన్ కూడా జరిగింది. మీరు స్కిప్ చేయకుండా చూస్తే అన్ని విషయాల గురించి కూడా మేడం మధ్యలో మాట్లాడే క్లిప్సింగ్ క్లిప్పింగ్స్ కూడా వస్తూ ఉంటాయి, ఖచ్చితంగా చూడండి. అంటే మేడం ఏమడుగుతా ఉందంటే ఇప్పుడు ఆ విధంగా సన్న మొలక ఉంది కదా, అది ఎన్ని రోజులది అంటే వారం అయింది మేడం అని చెప్పామన్నమాట.
One week age group ఉంది
వారం అయిందంటే ఇది ఎన్ని రోజుల తర్వాత తీసుకెళ్తారు అని అంటే మనకు దగ్గర దగ్గర నలభై రోజుల తర్వాత అంటే ఆరు ఏడు ఏడో వారం తీసుకెళ్తారు మేడం. అదే అది పోసిన తర్వాత మీరు ఏ ఏం స్ప్రేయింగ్ చేస్తారు అటువంటివి కూడా మేడం అయితే అడగడం అయితే జరిగిందనమాట.
ఇక్కడ టోటల్ ఎన్ని త్రీ వీక్స్ సిక్స్ వీక్స్ ఉంటుంది.
చూడండి మేడం కొన్ని మాట్లాడే మాటలు, తర్వాత మళ్ళీ మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తాం.
వన్ వీక్ ముందు పెడతారు. ఇవి అన్ని కూడా మీరే అరేంజ్ చేసి చేస్తారు.
మేము
విత్తనాలు ఎవరు ఎవరు వచ్చి ఇస్తారు? ఫార్మర్ పెడతారా?
రైతు రైతు
మీరు రైతు?
రైతు
నర్సరీ.
రైతుకి ఇస్తాం మేడం.
వారు తెచ్చి ఇస్తారు, మీరు పెడతారు మీరు.
మేము సాకి నలభై రోజులకు ఫార్టీ డేస్కి ఇచ్చేది మొక్కలు.
ఉమ్, ఉమ్,
మొక్క నాటుకోవడానికి ఎప్పుడు అవసరమైనాక వాళ్ళు ఇప్పుడు ఎంతవరకు దాని సంగతి అంతవరకు ఉంటే అప్పుడు తీసుకొని నాటుతాం.
ఉమ్, ఉమ్. ఇప్పుడు చిల్లి అయితే ఎన్ని రోజుల తర్వాత వెళ్ళి వారు నాకు ఇచ్చాలి?
ఆరు వారం ఆరు వారాలు రైతు చేయాలి మేడం. సిక్స్ సిక్స్ వీక్స్ తర్వాత ఇమీడియట్గా వాళ్ళు అక్కడ వాళ్ళు కంజీనల్ గ్రోత్ వర్షాలు గీర్షాలు పడి బోర్లలో నీళ్ళు వస్తే తీసుకెళ్తారు మేడం.
ఇక్కడ చేయాలి. ట్రాన్స్ప్లాంటింగ్. ఉమ్,
లేకపోతే one one or two weeks delay చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్.
అప్పుడు ప్లాంట్ పాపులేషన్ పెంచారు.
More than fifty seven weeks నుంచి సెవెన్ సీసీకి నాకు
ఎక్కువ హైట్ వస్తుంది.
ఇది ఒక్క ఒక్క శాంప్లింగ్ మీరు సిక్స్టీ పైసలు తీసుకుంటారా?
నలభై పైసలు మేడం, ఒక ట్రేకి నలభై రూపాయలు మేడం, నలభై రోజులు.
ఫార్టీ ఫార్మర్ సీడ్ తీసుకొస్తే ఫార్టీ ఫైవ్
ఒక్కొక్క సీడ్లింగ్
ఒక్కొక్క సీడ్కి
సీడ్లింగ్కి సీడ్లింగ్ పెంచిన దానికి
గ్రో చేసినందుకు.
ఫార్టీ పైసలు.
అవును.
అంటే ఏదైనా సీడ్లింగ్ సరిగా రాలేదు అంటే దానికి ఇస్తారు.
జర్మినేషన్ రాకపోతే రైతుకే సంబంధం సార్ మాకు.
రైతుకు వాళ్ళు కంపెనీకి
మేడం, మనకి ఇచ్చేటప్పుడు వాళ్ళు బిల్స్, సో వాళ్ళు ఎక్కడ తీసుకొస్తారు అన్న బిల్స్ మీద మనకి వస్తుంది. ఆ సీడ్ ప్యాకెట్ మీదనే మనకి జర్మినేషన్ పర్సెంట్ కూడా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సర్టిఫైడ్ తీసుకున్నప్పుడు ఆ జర్మినేషన్ పర్సెంట్ మీట్ అయితే ప్రాబ్లం లేదు.
ఉమ్.
పర్సెంట్ ఏదైనా తగ్గినప్పుడు
మళ్ళీ అడుగుతారు.
Chilli seventy percent
వాటి
department
chilli seventy percent ఉంటుంది seventy percent
germination seventy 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 five percent survival వస్తుంది జర్మినేషన్ రావడం.
survival.
అది ఏదైనా తగ్గినప్పుడు మనం
ఓకే,
వెళ్ళి మళ్ళీ వాళ్ళు అడిగితే సీడ్ మళ్ళీ వాళ్ళు ఇస్తారు.
డిపార్ట్మెంట్
ఇస్తారు వారు.
రీప్లేస్ చేస్తారు.
జర్మినేషన్ బిలో పర్సెంటేజ్ వస్తే సీడ్ మళ్ళీ రీప్లేస్ చేస్తారు.
వస్తే సీడ్ మళ్ళీ ఏదైనా రీప్లేస్ చేస్తారు.
మీరు రైతుకు చెప్తారు, ఆ తర్వాత కంపెనీ కూడా చెప్తారు, రైతుకు చెప్తారా?
రైతు చెప్ రైతు రెగ్యులర్
రైతు మనకు వచ్చి కంప్లైంట్ ఇవ్వగానే వాళ్ళకి ఫోన్ చేసి ఇమీడియట్గా సీడ్ జర్మినేషన్ ఫెయిల్ అయింది, మళ్ళీ సీడ్ రీప్లేస్ చేయండి వాళ్ళు.
వాళ్ళు కంపెనీ తరఫున వస్తారు మేడం, వచ్చి చెక్ చేసుకుని మళ్ళీ రీప్లేస్మెంట్ చేస్తారు.
ఫార్మర్ ఫార్మర్స్ రెగ్యులర్గా విజిట్ చేస్తుంటారు మేడం. వాళ్ళు ఇచ్చిన సీడ్లింగ్స్ జర్మినేషన్ ఎలా ఉంది, ఏదైనా తగ్గింది అన్నప్పుడు కంపెనీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం, డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం.
జనరల్గా ఈ సీడ్ బిల్ అనేది ఇన్సిస్ట్ చేస్తాం మేడం. అది ఎక్కడి నుంచి తీసుకున్నాం
ఓకే, ఎక్కడి నుంచి
ఎక్కడి నుంచి
అది ప్రూఫ్ మేడం.
తీసుకొస్తారు?
అది
తర్వాత వేరే మెయింటైన్ చేస్తారు ఇక్కడ?
ఎవరెవరు రైతులు ఇచ్చారన్న రిజిస్టర్ పెడతారు మేడం. వచ్చేసి విత్తనాలు లాస్ట్ ఇయర్ వీళ్ళు
ఈ సంవత్సరం
ఏంటంటే వీళ్ళు ఏదన్నా చావు మొక్క అంటే ఫీల్డ్లో ఏదన్నా చనిపోయినప్పుడు రైతు మళ్ళీ రీప్లేస్ చేసుకోవడానికి అట్లా అన్నప్పుడు వీళ్ళు సొంతగా కొంత నారు పెట్టుకుంటారు.
హ్మ్.
ఆ నారు రైతులు అడిగినప్పుడు ఇవ్వడానికి దానికి ఎక్కడి నుంచి తెచ్చుకున్నారన్నది అయితే వీళ్ళు దీంట్లో
అంటే మీరు కూడా పెట్టుకుంటారా? అంటే చనిపోయినప్పుడు?
మేము ఓన్గా కొద్దిగా ఆ, కొద్దిగా
ఎంత పర్సెంట్ మీరు సొంతగా పెట్టారు?
దానికి ఎంత అమౌంట్ తీసుకుంటారు?
అంటే వెరైటీని బట్టి మేడం.
మీరు సొంత
రేటు.
ఆర్మూర్ అయితే రూపాయి పది పైసలు తీసుకుంటున్నాం ప్రజెంట్.
హ్మ్.
డబల్ టూ వెరైటీ అయితే కనుక తొంభై పైసలు రూపాయి. జమునా వన్ వన్ సిక్స్ అనే వెరైటీ రూపాయి తీసుకుంటున్నాం మేడం.
హ్మ్. హ్మ్.
టమోటా అయితే కనుక సిచ్యువేషన్ బట్టి మేడం, ముప్పై పైసలు కాడి నుంచి అరవై పైసల వరకు అమ్ముతాం.
హ్మ్.
టమోటాలు కూడా సాయి త్రీ ఫోర్ అనే వెరైటీ అయితే డెబ్బై పైసలు మేడం.
హ్మ్.
ఇంకా సాహో వెరైటీ అయితే కనుక తొంభై రూపాయలు ఆ రేంజ్లో తీసుకుంటాం.
హ్మ్.
కాస్ట్ని బట్టి మేడం, సీడ్ కాస్ట్ని బట్టి
సీడ్ కాస్ట్ని బట్టి వీళ్ళు మెయింటెనెన్స్
సీడ్‌కి కూడా కాస్ట్
వీళ్ళు కొ- వీళ్ళు
ఉంటుంది మేడం.
Variety wise, variety company wise కొంచెం కాస్ట్ వేరియేషన్ ఉంటుంది మేడం.
ఓన్ సీడ్ కదా madam, variety వైజ్గా
అదే అదే.
దాన్ని
వారు ఇప్పుడు ఇన్ జనరల్ ఫార్మర్సే తీసి తీసుకొచ్చి మీకిస్తారు. మీరు ఇక్కడ పెడతారు. సమ్‌టైమ్స్ మీరు కూడా వారికి సీడ్స్ కూడా
చేస్తాం మేడం.
ప్రొవైడ్ చేసేటప్పుడు సీడ్ కాస్ట్ యాడ్ చేస్తాం.
ఇక్కడ పెట్టి కొంచెం హ్మ్.
నైంటీ పర్సెంట్ సీడ్ వీళ్ళు రైతులు ఓన్గానే తెచ్చుకొచ్చుకుంటారు
ఓన్ హ్మ్. హ్మ్.
మెయింటెనెన్స్ మేడం, ఏ ఏ కెమికల్స్ వాడుతున్నారు, పెస్టిసైడ్స్
ఓకే.
During
agriculture కెమికల్స్.
ఈ ఈ సిక్స్ వీక్స్లో వాళ్ళు
six to seven weeks six to seven weeks వీళ్ళు కొన్ని మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ చేయాలి మేడం.
హ్మ్. ఓకే.
అది ఏమేమి చేస్తారనేది రికార్డ్
సో, ఇవి అన్నీ కూడా కలిపినే మీరు ఒక సాంప్లింగ్ Saplings
అవును.
sixty five forty to sixty
sixty పైసలు. ఇది కూడా మీరు ఫిక్స్ చేసినదా వెరైటీని బట్టి?
లేదు మేడం, అది అది వాళ్ళ ఇష్టం మేడం.
పోయిన సంవత్సరం అయితే అరవై పైసలు తీసుకున్నాం మేడం. ఈ సంవత్సరం డిమాండ్ లేదు మేడం, మిర్చి వేయట్లేదు ఎక్కువ రైతులు, పొగాకు ఎక్కువ వేస్తున్నారు కాబట్టి రేటు కూడా ఎవరు
బట్ ఇక్కడైతే ఈ నర్సరీలో only chilli and రెండు మాత్రమే.
tomato tomato రెండు
ఫార్మర్స్ ఎక్కువ డైవర్టెడ్ టు టొబాకో
ఆ! ఆ!
రైతు రైతు కూడా పదహైదు వేలకు రీటైల్ రైతు ఇచ్చేస్తాను
ఆ! హ్మ్.
ఇంకా maximum yield twelve to fifteen quintals tobacco అవుతుంది.
హ్మ్. ఓహ్!
Last year Per acre కొంతమందికి ఎయిటీన్ క్వింటాల్స్ వచ్చింది.
per per acre. ఆ! హ్మ్. హ్మ్.
వన్ ఆర్ టూ ఇరిగేషన్ పోతే ఈల్డ్ ఎయిటీన్ క్వింటాల్స్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం కంపెనీ బైబ్యాక్ చేస్తుంది కాబట్టి ఫార్మర్స్ ఎక్కువగా డైవర్ట్ చేస్తున్నారు మేడం.
హ్మ్.
దానివల్ల క్రాప్ లేట్ అవడం వల్ల ఇప్పుడు సీసీఆర్ కార్డు నేను అగ్రికల్చర్ సీసీఆర్ కార్డులు కూడా క్రాప్ వేసేదాకా రైతులు వెయిట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఏరియా మొత్తం కూడా డ్రై స్పెల్ అయింది మేడం.
హ్మ్.
బోర్వెల్స్లో వాటర్ లేదు.
హ్మ్. హ్మ్.
తీసుకునే రైతు బోర్లలో నీళ్లు ఉంటే కానీ మేము కౌలు తీసుకోలేము, బోర్ లేకపోతే మాకు నష్టం కదని వెయిట్ చేస్తారు.
హ్మ్. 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 సీసీఆర్ కార్డ్ తీసుకున్నారా?
కానీ తీసుకునే రైతు బోర్లలో బోర్ వాటర్ లేదు కాబట్టి మేము తీసుకున్న కౌలు కట్టాలి కాబట్టి మేము నీళ్ళు వస్తే తీసుకుంటామనే
వాటర్
ఇది త్రీ వీక్స్ ఇది అంతా వన్ వీక్ కదా మేడం, ఇదంతా ఇది త్రీ వీక్స్.
పరిస్థితి ఉంది. ఒకసారి మీటింగ్ కూడా పెట్టారు.
త్రీ వీక్స్.
ఇంకొక త్రీ వీక్స్ వర్షం పడినప్పుడు
అంటే ఇది కవర్ చేసి పెడతారా? ఇది?
వర్షం
డైలీ ఉదయం తీస్తాం మేడం. మళ్ళీ సాయంత్రం పూట ఇంటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వేస్తాం మేడం.
ఆ!
వర్షం పడుతుంటే మాత్రం ఖచ్చితంగా ఇట్లే ఉంచుతాం మేడం.
వర్షం ఎక్కువ పడితే? అంటే మా ఇది క్లోజ్ చేయరు.
క్లోజ్ క్లోజ్.
క్లోజ్ చేయరు మేడం.
వర్షం పడకపోతే ఇట్లా ఓపెన్ చేసి కవర్ చేసి సీలింగ్స్ అన్ని
మొత్తం కవర్ చేస్తాం. దాంట్లో ఉన్న ఫెర్టిలైజరు సిక్స్ ఫోర్ సప్లై ఇస్తుంది.
ఓకే. ఎప్పుడు ఇది ఫెర్టిలైజర్ ఎప్పుడు పెడతారు?
ఫిట్
మేడం ఫస్ట్ ఫస్ట్ ఇట్లా పెడతాం కదా మేడం, బెడ్ మీద వన్ వీక్ తర్వాత బెడ్ మీద పెడతాం మేడం.
ఆ, ఆ, ఉమ్,
బెడ్ మీద పెట్టిన తర్వాత ఏమంటే రెడామిలు మూడు పంతొమ్మిది కొంచెం వేస్తాం మేడం.
ఉమ్,
ఒక ప్యాకెట్ వేసి ఒక
ఉమ్, ఉమ్,
ఫంగిసైడ్స్ అండ్ ఫెర్టిలైజర్.
ఒక ఇరవై ఇరవై బెడ్లకు అట్లా స్ప్రేయింగ్ చేస్తాం మేడం.
ఉమ్, ఉమ్.
తర్వాత ఒక పది ఖచ్చితంగా స్ప్రే చేస్తాం మేడం.
స్ప్రే చేస్తారు. ఉమ్, ఉమ్,
తర్వాత ఒక వన్ వీక్ గ్యాప్ ఇచ్చిన తర్వాత బ్లైటాక్స్ స్ప్రే చేస్తాం మేడం.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ తర్వాత మళ్ళీ ఎం ఫార్టీ ఫైవ్, ఒకవేళ ఏదైనా దోమ అట్లాంటివి ఏమైనా కనుక వస్తే మళ్ళీ సింజెంటా ప్రకాశిస్ ఉంటుంది మేడం, అవి స్ప్రే చేస్తాం మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా ఆరు వారాలు డైలీ స్ప్రే చేస్తూ ఉంటాం మేడం.
ఉమ్,
వీక్లీ టూ టైమ్స్ పక్కా చేస్తాం.
ఉమ్. సో ఇప్పుడు ఒకవేళ ఒక హండ్రెడ్ సాప్లింగ్స్ ఇక్కడ పెడుతున్నారు, ట్వంటీ చనిపోయింది, బట్ సీడ్స్ అయితే రీప్లేస్ చేయలేదు. మీరు ఫార్మర్స్కి ఎంత అమౌంట్ చార్జ్ చేస్తారు?
వాళ్ళు
ఎంత సస్టైన్ అంటే సర్వే వలన దాని
ఎంతున్నా మేడం మనం మనకు నలభై పైసలు ఇస్తారు మేడం వాళ్ళు. వాళ్ళు అట్లా అట్లా డ్యామేజ్ వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళు మనకు పది ప్యాకెట్లు తెచ్చుకోవాల్సింది ఒక రెండు ప్యాకెట్లు పన్నెండు ప్యాకెట్లు అదనంగా తెచ్చుకుంటారు మేడం. ఒక రెండు ప్యాకెట్లు అదనంగా తెచ్చుకుంటారు. అట్లా డ్యామేజ్ వస్తుందనే ఉద్దేశంతో
జనరల్గా సెవెంటీ పర్సెంట్ జర్మినేషన్
సెవెంటీ పర్సెంట్ అంటే జర్మినేట్ జర్మినేట్ అయి ఫైనల్ గా వచ్చిన మీరు మీరు మొక్కలకి మీరు చార్జ్ చేస్తారా అంటే వారు వేస్ట్ చేస్తున్నారు సీడ్స్ హండ్రెడ్
ఫైనల్ అందుకనే మీరు ఇచ్చిన విత్తనాలు అందరికీ చార్జ్ చేస్తారా? ఇక్కడ నుంచి మొక్కలు పీకిన దానికి చార్జ్ చేస్తారని
ఒక ట్రేలో నలభై ఉండండి మేడం, యాభై ఉండండి మేడం, ఖచ్చితంగా మనకు పూర్తి అమౌంట్ ఇచ్చేస్తాడు మేడం రైతు.
మొక్కలు లేకపోయినా ఇవ్వాలంటుంది మేడం.
ఇస్తాడు మేడం, రైతు ఇస్తాడు మేడం,
రైతు ఇస్తారా, మీరు తీసుకుంటారా?
రైతు ఇస్తాడు మేడం, అట్లా ఇబ్బంది ఏం లేదు మేడం.
నేనే
ఒకవేళ జర్మినేషన్ రాలేదనుకోండి మేడం, కంపెనీ వాళ్ళు మళ్ళీ రీప్లేస్ చేస్తారు కదా మేడం.
అంటే ఒకవేళ రీప్లేస్ చేయలేదు, ఫైనల్ గా మీరు జర్మినేట్ అయి వచ్చిన ఇదికి ఇస్తారా అమౌంట్?
మన దగ్గరే ప్రాబ్లం జరిగింది అనుకో మేడం, కోకోపీట్ ఏదైనా బై మిస్టేక్ తేడా పడింది అనుకోండి,
మీరు ఎలా తెలుసు మీ వలన మీ పెట్టిన ఇది వలన అయింది?
అంటే వాళ్ళు మన నర్సరీకి ఇవ్వరు కదా మేడం. ఆ లాట్లో చాలా లాట్లు చెక్ చేస్తారు మేడం వాళ్ళు.
ఉమ్.
చాలా నర్సరీలో ఇచ్చాము, మీ మీ దగ్గర ప్రాబ్లం జరిగిందంటే అప్పుడు మేము మళ్ళీ మేమే సీడ్ అంత కాబట్టి తీసుకొని వచ్చి వాళ్ళకి రీప్లేస్ చేస్తాం మేడం.
కోకోపీట్ ప్రాబ్లమ్ అంటే మనకి నర్సరీ మొత్తం ఎఫెక్ట్ కనిపిస్తుంది మేడం. సీడ్ ప్రాబ్లమ్ అంటే ఆ పర్టికులర్ వెరైటీ దగ్గర మనకి ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది మేడం.
ఉమ్.
దానికి
ఇప్పుడు ఈ నర్సరీ ఎస్టాబ్లిష్ చేయడానికి సబ్సిడీ అది
లేదు madam, ఓన్లీ నర్సరీ లైసెన్స్ ఇరవై రెండు జనవరిలో ఇచ్చింది. That will last twenty twenty two నుంచి it is valid up to three three years.
twenty
అంటే ట్వంటీ ఫైవ్ జనవరికి మళ్ళీ అగైన్ రెన్యూ చేస్తాం.
రెన్యూ.
అంటే ఏ కండిషన్?
అంటే ఈ మెయింటెనెన్స్ అని మనకి రిజిస్టర్స్ ఇవన్నీ పక్కా ఉన్నాయి, ఉండాలని చెప్పి ముందు ఇన్సిస్ట్ చేశాను. అవన్నీ మెయింటైన్ చేస్తున్నారు. సో బేస్డ్ ఆన్ that వాళ్ళు
ఇప్పుడు ప్రతి ఒక్క నర్సరీ కూడా వారు లాట్ నెంబర్ ఇది
లాట్ నెంబర్ ప్యాకెట్ మీద లాట్ నెంబర్ ఉంటుంది మేడం.
ఆ లాట్ నెంబర్ సెట్ చేసుకొని
ఆ సీడ్ ఎక్కడి నుంచి కొంటారు, ఆ బిల్లో కూడా లాట్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తారు.
బిల్లు బిల్లు డబుల్
Double two double two packet.
ఇది లాట్ నెంబర్.
ఆ కంపెనీ ఆ లాట్ నెంబర్ అంటే ఎన్ని ప్యాకెట్ ఉన్నాయి, ఆ- ఆ షాప్కి వచ్చేటప్పుడు కూడా లాట్ నెంబర్తోనే వాళ్ళకి ఇన్వాయిస్ వస్తుంది.
చిన్న ప్యాకెట్ ఉంటుంది.
ఆ ఇన్వాయిస్ వచ్చిన లాట్ నెంబర్లోనే ఇది ఇస్తే అదే లాట్ నెంబర్ ఇక్కడ వేయాలి. ఇదే లాట్ నెంబర్ మీరు రైతులు చేస్తే ఫార్మర్కి ఇచ్చేటప్పుడు కూడా ఈ లాట్ నెంబర్ తీసేసి ఫలానా రేటుకి ఇచ్చేది నాకు రాస్తారు.
వారు రాసుకుని పెట్టుకుంటారు.
పెట్టారు.
రిజిస్టర్స్లో మనం మెయింటైన్
ఇచ్చేటప్పుడు నర్సరీ ఇచ్చేటప్పుడు ఈ లాట్లోది ఇన్ని లక్షల మొక్కలు, ఇన్ని వేల మొక్కలు ఇచ్చాను ఫార్మర్కి వాళ్ళు చెప్పుకుంటారు.
అంటే ఫ్రమ్ the అక్కడ ఫామ్ నుంచి మీరు సీడ్ వరకు ట్రాక్ చేయవచ్చు.
ఆ లాట్ ఏ ఏ ఏ షాప్కి వచ్చింది, ఆ షాప్ నుంచి ఏ నర్సరీ వాళ్ళకి ఇచ్చారు, ఆ నర్సరీ నుంచి ఏ ఫార్మర్కి వెళ్ళింది కూడా మనం ట్రాక్ చేయొచ్చు.
అంటే వారు సీడ్ ఇచ్చిన వారి దగ్గర ఉంటుందా? ఈ ఈ నర్సరీకి వెళ్ళింది సీడ్
మేడం, ఇన్వాయిస్ బిల్లు ఉంటుంది. ఇదే ఇదే మేడం
సీడ్ వాళ్ళకి
ఇచ్చిన వాళ్ళ దగ్గర ఉంటుంది.
వాళ్ళ ఎంప్లాయీస్ ఉంటారు మేడం, కంటిన్యూగా ఒక వారం ఒకసారి ఫీల్ చేస్తారు, ఎక్కడంతా చెక్ చేస్తారు.
ఫార్మర్కి ఐడియా.
లాట్ నెంబర్ పేపర్
ప్యాకెట్ కూడా వాడు అదే సీడు పది పది లాట్లు అమ్మింది కూడా ఒక లాట్ ఫెయిల్ అయితే ఏ లాట్ ఫెయిల్ అయిందో దీన్ని బట్టి మనం వెరిఫై చేస్తాం. ఏ లాట్ మొత్తం
ఉమ్. అంటే ఈ లాట్ నెంబర్ అనేది డిఫరెంట్ ప్యాకెట్స్ సేమ్గా ఉంటుంది కదా?
అంటే మనం కంపెనీ బట్టి సీడ్ బట్టి ఇదే కంపెనీలో నాలుగైదు వెరైటీస్ ఉంటాయి మేడం. ఏ వెరైటీ లాట్ నెంబర్ దానికి
అంటే ఇలాంటి same with same lot number many packets ఉంటాయి కదా?
ఉండదు. మెనీ ప్యాకెట్స్ ఇక్కడ కొన్నది ఎంత చూస్తాం కదా. ఇక్కడ ఎవరు కొన్నారు ఆ లాట్ నెంబర్, ఆ లాట్ నెంబర్కి ఇక్కడ ఎన్ని ప్యాకెట్లు వచ్చాయి, నేను ఎన్ని ప్యాకెట్లు కొన్నాను, విశ్వం గారు ఎన్ని ప్యాకెట్లు, మొత్తం లెక్క రావాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాడు వెయ్యి వెయ్యి ప్యాకెట్లు కొంటే వెయ్యి ప్యాకెట్లు ఎక్కడ తెచ్చాడు ఆ షాప్ వాళ్ళ దగ్గర ఉంటుంది.
సీడ్ ఉమ్.
ఆ లాట్ నెంబర్ ఎక్కడెక్కడ.